ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శామం జాం ఐం ఓం రాం ఓం త్రం గ్నం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం రాం రామాయణ ఓం శ్రీం శ్రీ నమో రామభద్రమే శ్వాస రఘువీర్నుపోత్తమ బోధశాస్యాంతకాస్మాకం రక్షాం దేహి శ్రీయంచతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ నూకల ప్రభాకర శాస్త్రి దత్తదాస బిరుదాంకితులు వారి యొక్క మాతామహులైన అభినవ సూతాచార్య పౌరాణిక కేసరి కుమత విద్వన్మత్త మాతంగ రామాయణ ప్రవచన సార్వభౌమ దివ్యశ్రీ ధవళ సుబ్రహ్మణ్య శాస్త్రి గారి గారు శ్రీరామచంద్రుని ఆదేశానుసారం రచించిన సంక్షేప రామాయణం అను సీస మాలికను సంకలనం చేసి నూకల అరుణశ్రీ గారు పంపగా శ్రీ నూకల ప్రభాకర శాస్త్రి దత్త దత్తదాస ఆజ్ఞానుసారం అనుమతిని కోరి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలగాలని, సర్వులకు సర్వ కార్యసిద్ధి కలగాలని సదుద్దేశంతో ఈ సంక్షేప రామాయణాన్ని వినిపిస్తున్నటువంటి వారు గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. శుభం భూయాత్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సంక్షేప రామాయణం. ధరణి కులాదేశ సురవైరి కులనాశ ధరణిజా హృదయేశ సరస భాష సరసిజ బహుముఖ సురగణంబులు నీదు నిజవాసమో క్షీర జలధి చేరి పంక్తి కంధరునిచే పడు బాధలను నీకు విజ్ఞాపనము జేయ విమల కరుణ అభయదానమొసంగి అవనిపై జన్మింప తలపోయునంతట దశరథుండు తనయుల కామించి తగనశ్వమేధంబు పుత్ర కామేష్టియు ధాత్రి స్వల్ప హోమగుండమున మహామునుల్ వెరుగందనపుడు ప్రజాపత్యుడవతరించి అమృతాన్నమునొసగి నొసంగి అతడదృశ్యుండైన సఫల కృతార్థుడై అవని విభుడు ఆ మహాపాయసం అతి అతి అతివలకు వసంగా గర్భముల్ ధరించి కాంతలెలమి నవమాసములు నుండి రవికోటి సమతేజ రాముని కౌసల్య ప్రేమగనియే కేకయా భరతుని గాచే సుమిత్ర శత్రుఘ్న లక్ష్మణుల తోడగనియే జాతకర్మంబులు ధాత్రీసుడనరించి నామకరణంబులు ప్రేమ చేసి ఇట నాలుగు రూపముల్ పటుగతి ధరింపనందులో రామనీవతుల మహిమ అంధర మంధర డాఖాలు పొందుగా ఖండించి ముని వశిష్ఠుని కడముదముతోడ నిగమాగమామ్నాయ నివహంబులను నేర్పి కౌశికుతోడనా గహనమునకు లక్ష్మణయుతుడవైల వినేగి తాటకి శిక్షించి క్రతు రక్ష దీక్ష వడసి తాటకేయుల దోలి తపసి యాగముగాచి ముని సతి నీ పాద వనజములను సతి చేసి దేవతా తతి సన్నుతింపగా మిథిలాపురము చేరి మదనహరుని చాపంబు కండించి భూపుత్రి వరించి పరశురాముని నారి భంగపరచి ద్వాదశాబ్దంబులు మేదినీపతి యాజ్ఞ యువరాజ్యమును పూని భువితలమును పరిపాలనము చేయ పార్థివేంద్రుడు నిన్ను ధరణికి విభుజేయ తలతుంతలంచునంత మందర దుర్బోధ పొందుగానాలించి కేకయాత్మజయ వివేకమునను భరతుని రాజుగా పరగ నిన్ తపసిగా తపరగ నిన్ తపసిగా పదునాలుగేడులు పంపుమనుచు నరనాథుని రెండు వరములు నడుగంగధరణీ సుండాడి తప్పలేక అనుతి అనుమతించిన నృపుననుమతి గైకొని ఆ అనుజన్ముడును సతి వెనుకరాగా మునివేషధారి వైవనములకే తెంచి గంగాతటి నిజ గంగాతటిని జడలు పొంగు మీర ధరించి గుహుగంచి దాటి యాజాహ్నవి నలభ భరద్వాజుని అరసి మృక్కి చిత్రకూటము చేరి ధాత్రిజాయుతుడవై నిలచి కాకాసుర కలుష చిత్తు పక్షభంగము చేసి రాక్షస సంహార దీక్షను గైకొని దివ్యులెల్లగుని ఆడమునులకు గణ కృపాదృష్టిచే అభయదానము సంగి విభుత మెరయ నటన అటనయోధ్యాపురి నవని అవనీశ తెలకుండు రామ నిందలతుతు ప్రేమతోడ అసువులు విడనాడి అమరేంద్రపురికేగ భరతుండు చిరుదెంచి పరమభక్తి సాంపరాయకములు సరవీన్ సరవినిగా వించి నీ పాదుకాద్వయము నిమ్మినొసగా వాటిని గైకొని వడిన యోధ్యకు వచ్చి పటు భక్తి తలు కొత్త పాదుకలకు అభిషేకమునరించి సభికులు మెత్తంగా తానయోధ్య నుండు తలపులేక వరుస నంది గ్రామవాసంబు కావించి నీరాక గోరుతు నిమ్మితోడ వత్సరంబున జ్ఞేగి వరుస నగ్గ వరుస నగ్గిరిడిగ్గి మార్గమధ్యమున మహోత్రయసుని అత్రి సంయమిగాంచి అలవిరాధుని త్రుంచి దండకాట విని ఉద్దండ వృత్తి చెరియించుతును జగజ్జేయమానుడై కలస సంభవుని నిర్మలవనంబు చేరనానుని నీకు శస్త్రాస్త్రములు ఒసంగ వాటి గైకొని కడుమేటి వగుతు పంచవటిని పర్ల భవన సంవాసివై జంబుకుని అనుజన్ముడెలమి ఖండింప శూర్పణఖ శూర్పణఖయురాగ నానాటి ముక్కును చెవులును మ్రోడిజేయ అది పోయి కరదూషణాదులకును దెల్పవారుగ్రమున నిన్ను చేరబోర కార్ముకధ్యాఘోష ఘన రణంబునరింప నూట నల్వది కోట్ల మేటి సంఖ్య వీరుల పదునాలుగు వేపుర వేపుర భజి వేవుర భజించి వేవుర భంజిం వేపుర భంజించి వేవుర భంజించి కరదృంచి అలవి అక్షరులు పొగడ మారీచు మర్దించి మరి రాగనంతలో దోషాట వరుడిని వరుడుని మోసజేసి సీతనుగొని పోవ భీతి నాసతి ఏడ్వ అలజటాయువు వేగన సురదూచి తారాపదమునకు ధీరుడై ధీరుడవు ధీరుడై జను దైత్యు తేరును విల్లును త్రింపుతోడఘన కిరీటంబును కవచంబు పొడిగగా పొడిగా పొడిగగా గావింప కొడి పొడిగాగ గావింప దైత్యుండు అలవి చంద్రహాసంబు చేపట్ట నాశంబు గావించ నవసుడై పక్షీంద్రుడవని నరుగా జానకి గునిపోయి దానవాదీసుండు అలయ శోకమునందు అతివనుంప అతివనుంప పర్ణశాలకు వచ్చి పడతనిగానక ఘన శోకవహినిచే క్రాగి క్రాగి విపులాంతరమునందు చపలాక్షి శోధింపగానక పక్షీంద్రుగంచేతని అతని చేసీత దైత్యుండు చెరగునిపోయిన వృత్తాంతమును విని చిత్తమందు దయదళు దయతಳು దయతళుకొ దయదళుకొత్త దయ దయతళులొత్తంగా దయదళులొత్తంగ ధరణిపై ధరణి వైపడి ప్రాణములను విడిచిన పక్షి వరకు సాంపరాయకములు సరవిని గావించి మోక్ష ప్రదానంబు మెనయజేసి అనుజన్మయుతుడవే యుతుడవే అలవినేగి కబంధు కరములు ఖండించి వనమునీంద్రు అలమతంగుని నాశ్రమారామమునకేగి శబరిచే పూజలు చాలవడసి పంపాతటిని చేరి పవమానసుతూ బంటుగాగుని సుగ్రీవుగా రవించి అతనితో సఖ్యంబు ప్రతినయు ప్రతినయుగావించి వాలి నొక్కంబున కూలనైచి కపిరాజ్యమునకును కృపవీర సుగ్రీవునధిపతి గావించి అనిల తనయలాదిగా కపులను నవనిజ శోధింప నాలుగు దిక్కుల కంప నవ్యబలులు అంగదాదులు దక్షిణాశాంతమునకేగి అలస్వయం ప్రభా ప్రభగావించి అతివాతివ వలన శుభవాక్యములు కొన్ని సుంపారనాలించి తగ మహేంద్రావని ధరము చేరి సంపాది చేత సత్సంపాత విద విత దేహ లంక జానకి యుంట అవి నెరింగి లవణాబ్ది దరిజేరి ప్రతిమల సచ్చులై తమదు శౌర్యము కౌ కౌపుల్ తగవచింప జాంబవంతుండని అనిల జానిల జాతుని ప్రార్థింప అతడబ్ది లంఘనంబాచరించి లంకాతటిని చేరి శంక విలహాతుడై వసుధాత్మజన శోకవనమునందు కనుగొని ప్రణమిల్లి జనపతి క్షేమంబు వనద వేణికి చెప్పి వనము చరచి వనపాల దతి దృంచి అనిమే నేను మది అను అనిమే అనిమే నేను మది అనుమతి వేల దక్యులన్ ఆకాలు పాలి ఆ కాలు పాలి కంపి ఆ కాలు పాలి కంపి సరసి సేనాధిప సప్తకంబుల దృంచి మంత్రి తనూజుల మడియ చేసి అలజంబుమాలి నిశ్చల శక్తి తెగటాట్యక్షుని ప్రాణంబు నవని గలిపి బ్రహ్మాస్త్రమున పట్టుబడినట్లు పట్టుబడినట్లు నటించి పంక్తికందరు గొల్వు పరగజేరి రామనీ సత్యంబు భూమిజ సత్యంబు తనదు సాహసమును తగవచించి ఓరి దైత్యుడ పరదారను తెచ్చుడ తగువు తగువు కాదని తెలిపి మగువ వైరి కల కల కలశించి కలశించి వహ్నితో కకుద విచ్చియ ద్రిప్పి పురమంతయును హవ్యభునకు అవ్యపు అవ్యభునకు నిచ్చి వాలనాలనంబును వార్ది జలంబుననుపశమం ఉపశమనొందింప విపుల భక్తి జనక దర్శించి తన జయం తన జయంబును దైత్యహననంబు ప్రీతితో మనవి చేసి ఆసతి ఆజ్ఞను వాసిగా గైకొని వేగమబ్దిని దాటి లాఘవమునను కపులతో నీ పాద కమలంబు దరిజేరి నాటి చూచిన వార్త ప్రీతి పుష్ట నీకును దెల్పంగలోకైకనుత రామ శాఖామృగాధిపానాక వినుత రుక్ష్మనాయకులను లక్ష్మణుండును రణదక్షతను వెంటరా తరలిరాగా జలరాశి దరిజేరి బలవైరియన్ బలవైరియును జన్మన జన్మన కుంబిచ్చి నిఖిల మాన్య త్రోవ నింబని భక్తితో నీవు పలుకంగా ఆ తాతడీయకుండిన అలుకతోడ బ్రహ్మాస్త్రముల వాని దుర్మదంబడగింప భీతుడై ఆదు ఆదు నీ నేత వచ్చి శరణంబు వేడిన కరుణించి కపుల చేసేతు బంధనము విఖ్యాతి చేసి వరుణ దేవుడు సంగు శరశరాతన తనుత్రాణాది కంబులు తగధరించి అనిల తనూజాత హంసతలం వెక్కి అనుజన్మయుతుడవై వనది దాటి వనది దాటి పంక్తి కందరుడేలు పట్టణం బరిగట్టి కట్టి పరగం పరగనంగదురాయ భారమంపి వీటి హోత్రుని సురారాతి ఉల్లికయుండంట విమల శక్తి నిరణ క్రమము చూపి ధూమ్రాక్షు మకరాక్షు దుర్ధరుని ప్రఖర ప్రహస్తు నటకాయ ఘట కర్ణ వితతి శౌర్యు ఆయింద్రజితుడాతి అసుర వీరుల నెల్ల సంగరస్త విలోన భంగపరచి ఆరావణుంతలల్ ఘోరాటవమున బృందారకుల్ పొగడంగా తరగి వైచి బాల విభీషణుని లంకాభిషిక్తుని చేసి సరసిజ బహు బహుముకులు సన్నుతింప వీటి హోతుని చేత నీతి ప్రదర్శించి సీతతో భువన విఖ్యాతి విలయ కౌభేరగణ పుష్ప ఆ పుష్పకారోహణము చేసి పరగ నంది గ్రామ పట్టణమున వర్ణించి గుహునితో వరజటాబంధముల్ వర్ణించి జనులును ముని జనంబు సంతోష గణయుత స్మాతులై వీక్షింప మణికిరీటాది చిహ్నములు దాల్చి అయోధ్యలోన ఆ అయోధ్యలోన అలమి ప్రవేశించి శుభముహూర్తమును సద్విభవమొప్ప సిరిమీర పట్టాభిషిక్తుండవై ధాత్రి ఏకాదశి సహస్రవత్సరములు కల్పద్రువము రీతి కామధేనువు భాతి కోర్కెల భువినేలినట్టి శ్రీ శ్రీరామచంద్ర దివ్య నీయవతారమిట్టి దంతును పరమేష్టికయ్యను తెంప మేరగలదే నీ దివ్య చరితంబు మేది నీ ప్రజలకు దినదిన సుఖదంబు గణేశంబు గా అనే గాననే సూక్ష్మంబుగా గాననే గణ యశంబుగాననే సూక్ష్మంబుగా రచయించి తిని సీసమాలిక భాసురముగ నలిన మిత్రుని రాక నిలనే మనుజులైన పఠింపగల్ మహాపాపహరము పుత్ర పౌత్ర సమృద్ధి శత్రుక్షేమ శత్రుక్షేమ కీర్తి ఆయురారోగ్యంబులమిత సుఖము గలుగుట సత్యంబు వెలయును మోక్షంబు జలజాక్షుని పాద జలమాన సరస సకటాక్షి వత్సర చైత్ర శుక్లపక్ష నల ద్వితీయ భానువాసరమున నీ కర్పణముగాక జే నే చేసి తిని ఈ సీసమాలిక కొనుము దిక్పాల వినుత సాహిత్య శబ్దార్థ సంగతులెరుగను సూత్ర భాష్యాదుల చూడలేదు పండిత సహవాస పణితి పణతి చిందొందను బాడి నీ సూత్రముల్గాననైతి గణయతి ప్రాస లక్షణ గ్రంథ పరిశోధనము లేదు భక్తి నలవి తోచిన గతి ప్రీతితో తెలిపి తిని దోషములను పాటింప కలుష పాటింపక పాటింప కలుషహరణ మాణిక్యమెలమిని మసిపాత గట్టిన అధ్యాల్పమగునకో భార్గ వినుత ఇక్షు కంఠమునొక్క నెలవిను నెలవినుందిననైన మధురమల్పమే మధుమధ విదా మధు విధార మధుమధ విదార దాసరి తప్పులు దండంబుతో సరియను సామెతను కనక వసన సరసుబ్రాయ కవి నుత మరణ జనన భయరహిత జొన్నగిరివాస భక్త పోష సాధు లోకైక మందార వేదచార రామజిత కామ గుణధామ రమ్యనామ. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. కథ సంక్షేప రామాయణం సంపూర్ణం. కలం కలం దివ్యశ్రీధవళ సుబ్ర సుబ్రహ్మణ్య శాస్త్రి విజయనగరం గారు. గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.
ఈ రాబో శ్రీరామనవమికి ఈ విధమైనటువంటి ఈ సంక్షేప రామాయణమును ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం వింటూ ఉన్నట్టయితే ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. ఆ శ్రీరామచంద్రుని అనుగ్రహ వీక్షణాలకు పాత్రులవుతారు. జరగని కార్యం ఏమిది ఉండదు. ఆయన యొక్క ఆదేశం మేరకు, ఆయన యొక్క అనుగ్రహ ఆశీర్వచనముల మేరకు ఈ సంక్షేప రామాయణమును మీకు వినిపించమని కోరినందున శ్రీ దత్తదాస నూకల ప్రభాకర శర్మ గారు అనుమతించి వారు నా గళంలో మీకు అందించమన్నందున అందించడమైనది. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయ నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదవల్లభులకు జయము జయము. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. స్వస్తి.